తింటారు ఫ్రెండ్స్, కావాలా friends?
Audio Jungle.
Hello hi friends, నేనంటే మీ Petteli Prasada Rao, Araku tribal habit YouTube channel. ఈ రోజు అయితే మేము మా కొండ ప్రాంతంలో ఉన్న మామిడి పళ్ళు తీయడానికి వచ్చామండి. మా కొండలు అయితే పుష్కలంగా అయితే మామిడి పళ్ళు దొరుకుతాయండి. ఆ చాలా ఎక్కువనే అండి మా కొండలు అయితే మామిడి పళ్ళు చెట్లు. ఆ చెట్ల దగ్గర అయితే మేము వచ్చామండి. నిన్నైతే వర్షం పడింది, ఆ గాలి గట్టిగేసింది, అందుకే మామిడి పళ్ళు చాలా పడి ఉంటాయి. మేము మామిడి పళ్ళు తీసుకెళ్తే చాలా వేసుకుంటామండి. అలాగే మంచి మంచి తీయని పళ్ళు అయితే మేము తింటామండి, చాలా చాలా బాగుంటాయండి. ఈ రోజు అయితే నేను ఊరు ఊరికి వస్తానండి. ఊరికి వస్తే మా అన్నయ్యలు పిల్లలు అయితే పెద్ద బాబాయ్ మామిడి పళ్ళకి వెళ్దామని వచ్చారండి. అందుకే వాళ్ళతో కలిసి నేను చెట్టు దగ్గర వచ్చామండి. చెట్టు దగ్గర అయితే చాలా అయితే మామిడి పళ్ళు పడి ఉన్నాయండి. చూపిస్తాను చూడండి. మామిడి పళ్ళు అయితే చూసారు కదా, మామిడి పళ్ళు పడి ఉన్నాయి. ఇదిగో చూసారా, చాలా అంటే చాలా పడి ఉన్నాయండి. ఇదిగో చాలా బాగుంది కదండి మామిడి పళ్ళు. ఇదిగో చూసారు కదా, మామిడి పళ్ళు అయితే ఏరుతున్నామండి. చూసారా, చాలా అంటే చాలా పడి ఉంటాయి. ఇవి కొన్ని తింటాం, కొన్ని తీసుకెళ్తాం. చూసారా, తింటావా?
ఫ్రెండ్స్ చూసారా
చూసారా అంత బాగున్నాయి.
ఎంత బాగున్నాయి చూసారా ఫ్రెండ్స్?
తింటాం ఇప్పుడు.
తింటారు
సూపర్,
సూపర్ సూపర్ యమ్మీ
తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంది.
సూపర్.
బాగుంది. మొత్తం తీద్దాం ఒకనా? చూపించు. ఎటు కొడతావరా? పిట్ట కొడతావా? అరే ఇటు చూడు, పిట్ట కొడతావా? చూపించు. దేంట్లో ఏడు తీర్చున్నావు? పిట్ట కొట్టడానికే ఒకటి కొట్ట ఒకటైనా మరి కొట్టకుండా తిప్పుతున్నావా?
లేదు.
చూపించు. చూసారు కదండి మామిడి పళ్ళు మొత్తం ఇక్కడ అన్ని కూడి పెడతామాట. ఇక్కడేసారా, చూసారు కదా. ఇంకా తీసిరండి. మొత్తం చాలా అంటే చాలా పడి ఉన్నాయి. చూసారు కదా మామిడి పళ్ళు చాలా ఎక్కువ పడి ఉన్నాయి. ఇవి మొత్తం వేరుతాం ఇప్పుడు. ఎన్ని పళ్ళు దొరకాయా?
చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఎంత దొరికాయో ఫ్రెండ్స్ మామిడి పండ్లు
చూసారా, ఇదిగో. ఓకే చూసారా, మనిషి ఇప్పుడు ఇంకా ఉన్నాయి, ఇంకా బోల్డ్ ఉన్నాయి, చూస్తాం ఇప్పుడు.
చూసారా ఫ్రెండ్స్?
తుప్పలు తుప్పలు అని పడి ఉన్నాయి. నిన్న గాలి వస్తుంది కదా, వర్షం పడింది, ఆ దానివల్ల ఎక్కువ పడి ఉన్నాయి అన్నమాట. ఈ చెట్టు రాలేదు. ఉదయం ఏదైనా మా ఊర్లో వచ్చి తీసుకెళ్ళిపోతుంటారు, కానీ ఈ చెట్టు కూడా రాలేదు కాబట్టి మాకు ఈ రోజు అదృష్టంగా బాగా దొరికింది మామిడి పళ్ళు.
బాబాయ్ ఇక్కడ రండి బాబాయ్, చాలా పడి ఉన్నాయి.
చూపించు,
ఇదిగో బాబాయ్
చూపించురా.
బాగున్నాయా కదా?
బాబాయ్
బా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా లోపల లోపల ఉన్నాయా
ఏమో బాబాయ్ చూస్తాను.
చూడండి. ఎత్తు మొత్తం ఎత్తుకో.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
ఊరుకోరా, ఎంతరా కిచి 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 నువ్వే. మామిడి పళ్ళు దొరికింది తక్కువ, నీ కిచి కిచి ఎక్కువ. ఇప్పుడైతే ఆ చెట్టు మొత్తం తిరిగేసాం. కూడబెట్ట సమాధి దగ్గర కూడబెట్టని రకంగా ఇదిగో మన వాళ్ళు అయితే లాగేసుకుంటారు. నాకు ఇవ్వండి రా, నాకు ఇవ్వరా మాకు?
బాబా ఉంది కదా బాబా, ఎంత నీకు?
అదేట్రా నాకు కొంచెం ఇవ్వండి ఇవి. అరే అల్లుడు ఇవ్వరా. చూడకండి చూడండి, వీళ్ళు మంచి మంచి ఏరేసుకున్నారు, నాకు లేకుండా చేసారు వాళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్.
ఈ చెట్టు మామిడి పళ్ళు చాలా తీయగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకే తినేసి ఇంకొక చెట్టుకి వెళ్తాము. చాలా బాగుంటాయి. ఇది చూసారా, అదిగో ఒకటి ఇస్తారు నాకు.
బాబాయ్ లేదు,
నేను ఇస్తున్నాను బాబాయ్.
ఇదేంటి ఇస్తారా మంచి పళ్ళు ఇవరా.
బాబాయ్
మీ ఇంటికి టాంట్రా ఇస్తున్నారా? మీ ఇంటికి రా.
లేదు
మీ దేంట్లో ఇస్తున్నారు టాంట్రా?
ఏం లేదు.
కంకలా.
కంకలా. మల్లుడు మన్నాయిల బాబు, మన్నాయిల బాబు అనమాట. ఇంకొక అబ్బాయి కెమెరా తీస్తున్నాడు, మన్నాయిల బాబు ఆడుకుంటు. బాయ్ అని చెప్పురా.
హాయ్.
నేనే కెమెరా. బాగుందా? చాలా బాగుంది, ఎక్సలెంట్ రా. నిజం ఇప్పుడు ఇది అనుకుంటాం కానీ కొండ మామిడి ప్లాంట్ టేస్ట్ ఇంకా ఏం టేస్ట్ చూడండి.
అంటే
మామిడి పెద్దలు అయితే చూపిస్తాను. ఇలా పైన కస ఉంటుంది, కస కసం తీసేలా, అది చిన్న కస ఉంటుంది అనమాట, జిగురు లాంటిది.
ఇలా తీసేయాలి ఫ్రెండ్స్, ఇలా చేయాలి.
తీసి ఇలా పై భాగాన్ని ఇలా కర్రలన్నమాట లుమ్మిసి.
ఆ తర్వాత అది తినేసినప్పుడు ఎలా ఉంటుంది కదా,
ఈ టెంకాయ ఉంటుంది కదా, ఈ టె ఉండరా ఈ టెంకాయ ఉంటుంది కదా, ఈ టెంకాయలో కొన్ని జ్యూ కొన్ని జ్యూస్ ఉంటుంది. ఆ జ్యూస్ని మొత్తం లాక్కోవాలా.
ఇలా వచ్చేసి ఫ్రెండ్స్, ఇలా చేస్తే వస్తుంది ఫ్రెండ్స్, ఇలా వస్తుంది ఫ్రెండ్స్.
లాక్కున్నాం కదా, ఇప్పుడు లోపల టెంకాయని ఇలా సపరించుకోవాలా.
మా భాషతో అయితే టంగు అంటారు.
ఇలా నాలుగు వైపులు కూడా సపరించుకోవాలా. సపరించుకొని మళ్ళీ తొక్క ఉంటుంది కదా, తొక్కని కూడా ఇలా సపరించుకోవాలా. ఇదిగో బాగుంది. ఎందుకు నవ్వుతున్నారా? వీడు చూడు ఎలా తింటున్నాడు వీడు.
తింటారు ఫ్రెండ్స్. కావాలా ఫ్రెండ్స్?
ఇస్తారా మరి? తీసేసుకుంటారా నీకు ఫోన్లోనే? ఎవరికి ఇస్తున్నా అది? సబ్స్క్రైబర్లకా?
అలాగే బాబాయ్.
వస్తే వస్తే తినిపిస్తాను ఫ్రెండ్స్.
ఇచ్చేట ఒకటి చూస్తాను.
మా ఊరు.
నచ్చితే
ఆ ఫ్రెండ్స్, మా అటవీ ప్రాంతంలో అయితే మేము అడవి మామిడి పళ్ళుని ఇలా సేకరించి తింటామట. పండ్లుని చాలా అంటే చాలా ఎక్కువ ఉంటాయి మాకు. మరి ఈ వీడియో మీకు ఏమైనా కింద తప్పనిసరిగా మీ అభిప్రాయం కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు చూస్తే కానీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏం చేయాలా?
సబ్స్క్రైబ్
Like, comment చేయాలి.
Like, comment చేయండి.
వీడియో ఎవరు చూసారో వాళ్ళందరికీ I love you అండి పిల్లలు.
I love you friends.